కాకినాడ కార్పొరేషన్ ఇంజనీరింగ్ విభాగాలలో పనిచేస్తున్న కార్మికులకు జీతాలు లేక కుటుంబాన్ని పోషించలేని పరిస్థితి నెలకొందని Andhra Pradesh municipal engineering workers union ప్రధాన కార్యదర్శి తుమ్మలపల్లి శ్రీధర్, అధ్యక్షులు ఏకల శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న కార్మికులకు జీతాలు లేకపోవడంతో భిక్షాటన చేయడం జరిగిందని Andhra Pradesh municipal engineering workers senior ప్రధాన కార్యదర్శి తుమ్మలపల్లి శ్రీధర్, అధ్యక్షులు ఏకల శ్రీనివాసరావు పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ వాటర్ వర్క్స్ దగ్గర ఇరవై ఒకటి రోజులుగా ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీర్ వర్కర్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. నగర వీధుల్లో భిక్షాటన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కాకినాడ వాటర్ హౌస్ నుంచి మాట్లాడుతున్నామండి. తుమ్మలపల్లి శ్రీధర్. మేము ట్రేడ్ యూనియన్ పిలుపు మేరకు మేము సమ్మె చేపట్టి ఉన్నామండి. ఇది ఇరవై ఒకటో రోజు అండి. ఇది మొన్న ఇరవై నాలుగో తారీఖున చలో పిఠాపురం యాత్ర కూడా పెట్టామండి. ఉమ్మడి జిల్లాలు అందరూ కూడానే చలో పిఠాపురం నిమిత్తం జనసేన పార్టీ కార్యాలయానికి వెళ్ళి మేము మా యొక్క సమస్యలు కూడా వాళ్ళకి తెలియపరిచి ఉన్నామండి. వాళ్ళు కూడా స్పందించి మేము డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి మీ సమస్యను పరిష్కరిస్తామని కూడా వాళ్ళు మాకు మాట ఇచ్చి ఉన్నారండి. మేము గత ఇరవై ఒక్క రోజు నుండి ఈ సమ్మె చేపట్టి ఉన్నామండి. మొన్న ఇరవై ఒకటికి మాకు సిడిఎంఏ గారు పిలిపించారండి. మళ్ళీ ఇప్పుడు మొన్న ఏమో ఇరవై ఎనిమిది అన్నారండి. ఇప్పుడైతే ముప్పై ఒకటో తారీఖుని మీకు పిలుపునివ్వడం జరిగింది. చర్చిలు పిలిచారండి. ఈ చర్చిల్లో మాకు న్యాయం జరిగితే మేము ఈ సమ్మె విరమిస్తామండి. చర్చిలు కానీ విఫలం అవుతే మరింత ఉధృతగా ఈ సమ్మె చేపట్టి ఉంటామండి. మేము కేవలం ఎస్ఎన్సీ సర్వీస్ అయినా చేయడానికి కారణం ఏమిటంటే అందరికీ జీతాలు పెరిగి ఉన్నాయి. మా ఒక్క ఇంజనీరింగ్ సంస్థలో ఉన్న వారికి మట్టుకే జీతాలు పెరగలేదు. అందులో అందరూ కూడా ఎడ్యుకేటెడ్సే, అందరూ కూడా IT, diploma, electrical, BTech, computer ఆపరేటర్లు, సెక్యూరిటీ గార్డ్స్, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఎమర్జెన్సీ సర్వీస్ అండి. ఇప్పుడు పార్క్ ఉన్నారనుకోండి, ఎక్కడైనా రోడ్డు మీద చెట్టు పడిపోతే ఎమర్జెన్సీకి వచ్చి దాన్ని తొలగించాలి. ఒక పైప్ లైన్ వర్కర్స్ ఉన్నారనుకో, ఆ పైప్ లైన్ ఏమైందంటే రెక్టిఫై చేయడానికి అన్నీ రావాలి. ఫిల్టరేషన్ చేయడం అంటే రాత్రి పగలు అయితేనే ఫిల్టరేషన్ చేయాలి. ఇలాగే కెమిస్ట్రీ కూడా ఉన్నారండి. వాళ్ళ నైపుణ్యంతో కెమిస్ట్రీ కూడా వాటర్ ఎలాగ ఉందో ఏంటి అని అనాలిసిస్ చేసి వాళ్ళు కూడా ఉన్నారండి. ఇలా ఎడ్యుకేటెడ్స్ అయినా కూడా పదమూడు వేల రూపాయలు తీసుకున్నారండి. ఒకవేళ మొన్న ఒకవేళ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయితే పదమూడు వేలు ఇవ్వచ్చండి. ఇందులో అందరూ కూడా ఇందులో ఇంజనీరింగ్ సంస్థలో ఆప్కాస్లో పనిచేసి ప్రతి ఒక్కరు కూడా ఇంచుమించుగా ఇరవై ఐదు, ఇరవై, పది, పదిహేను, ఐదు సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నవారే. మొన్న అయితే మొన్న కాక మొన్న వచ్చిన వాళ్ళందరికీ కూడా పద్దెనిమిది వేలు ఇరవై ఒకటి ఇస్తున్నారండి మొన్న జాయిన్ అయిన వాళ్ళు. కేవలం మరి మా ఒక్కరికే ఈ జీతాలు ఇస్తున్నారండి. దయవుంచి ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించి మాకు ఈ జీతాలు పెంచుతారని, మాకు అందరికీ ఒక భరోసా ఇస్తారని ఆశిస్తున్నామండి. మాకు ఇందులో కూడా సంక్షేమ పథకాలు కూడా లేవండి. ఇంటికి ఎవరైనా పిల్లల్ని చదివించుకుందాం అనుకోండి, మాకు ఏదన్నా ప్రభుత్వం నుండి ఏమైనా సంక్షేమ పథకం వస్తుందా అని ఎదురు చూస్తే అది రావట్లేదండి. ఆధార్ కార్డు కొడుతుంటే ఆధార్ కార్డు కొడుతుంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి. గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే జీతం ఎంత ఉండాలి సార్? పదమూడు వేలు ఉంటుంది సార్ జీతం. గవర్నమెంట్ ఎంప్లాయీకి పదమూడు వేలు అంటే సార్ జీతం. మాకు గవర్నమెంట్ అనే ఎంప్లాయీ వస్తుందండి. మన పూర్తిగా గవర్నమెంట్ అనే ఎంప్లాయీ కింద మాకు చేసి పదిహేను సంవత్సరాలు పైబడిన వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయమని మేము కోరడం జరుగుతుందండి. హెచ్ఆర్ఏ కూడా ఇమ్మని చెప్తున్నామండి. ఇందులో అందరూ చదువుకొని ఉన్నారు కాబట్టి వాళ్ళ నైపుణ్యం, వాళ్ళ చదువుకు తగ్గట్టు జీతాలు కూడా ఇప్పించాలని కూడా కోరుతున్నామండి. ఇందులో స్కిల్, సెమీ స్కిల్, అన్ స్కిల్ కూడా ఉన్నాయండి. ఒకవేళ టెన్త్ క్లాస్ కూడా ఏమైనా చదివి నైపుణ్యమైన అంటే సెమీ స్కిల్ రాయాలని ఉందండి. IT చదివి ఉన్నాను అనుకోండి, స్కిల్ రాయాలని ఉందండి. అలాగే కంప్యూటర్ ఆపరేటర్లు కూడా తగ్గ వాళ్ళ జీతాలు ఇమ్మని కూడా కోరడం జరుగుతుందండి. ఈ ఇవాళ ఇరవై ఒక్క రోజు అండి. ఈ ఇరవై ఒక్క రోజు మేము భిక్షాటన కార్యక్రమం కూడా చేపట్టి ఉన్నామండి. ఎందుకంటే మేము జీతాలు లేక ఈ భిక్షాటన అంటే ఏంటనుకున్నారో, ఎవరినైనా అప్పు అడగడానికి వెళ్తున్నాం అంతపాటుని డబ్బులు సరిపోకండి అప్పు అడుగుతుంటే ఆ వడ్డీలు వడ్డీలు మళ్ళీ పిఎఫ్ తీసేయడం, ఆ అప్పు తీర్చడం, లేదా పిఎఫ్ తీయడం, ఆ వడ్డీలు కట్టుకోవడం, ఇదే మా జీవితం కింద ఉందండి. ఈ జీవితాన్ని మారుతారని మా తెలుగుదేశం గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడికి, కొనియల్ పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి తెలియపరుచుకుంటున్నామండి. మొన్న నారాయణ గారు వచ్చారండి ఇక్కడ, మొన్న వాళ్ళకు కూడా మేము అందజేసి ఉన్నామండి. మేము పరిష్కరిస్తామని ఆశిస్తున్నాం.
తరపున సమ్మె చేస్తున్నామండి. ఈ రోజుకి ఇరవై ఒకటో రోజు సమ్మె జరుగుతూ ఉన్నదండి. ఈ రోజు సమ్మె కారణంగా మేము భిక్షాటన కార్యక్రమం మొదలుపెట్టామండి. అదే అలాగే మా ఖాళీ చాలని జీతాలతో మాకు పదమూడు వేలు ఇస్తున్నారండి. మిగతా అన్ని సెక్షన్లకి జీతాలు పెరిగాయండి. మాకు దయించి ఈ కూటమి ప్రభుత్వం మాకు న్యాయం చేసి మా జీతాలు పెంచి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే ప్రతి కార్మికుడికి కూడా ఇప్పుడు మేము గవర్నమెంట్ ఎంప్లాయీ అని చూపెడుతుందండి.
మా దాంట్లో
మా ఇంట్లో ఉన్న అరవై సంవత్సరాల పైబడ్డ వారికి పెన్షన్లు కూడా తీసారండి. మా రేషన్ కార్డులో ఉండటం వలన మా కార్మికులు కూడా వికలాంగులు ఉన్నారండి. వాళ్ళకు కూడా పెన్షన్లు తీసేయడం జరిగిందండి. వాళ్ళకు కూడా అందరికీ సంక్షేమ పథకాలు అమలుపరిచి పెన్షన్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి.
మీరు మాకు ఏంటంటే పార్క్ మంజూరు అండి. చాలా నుంచి చేస్తున్నామండి.
మేము మాట్లాడతాం.
ఇరవై సంవత్సరాల నుంచి కట్ట చేస్తున్నామండి. పదిహేను వందల కానీ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చి పదమూడు వేలు జీతంతో మేము ఇలా పిల్లల్ని గడుపుకోవటం, సంసారం గడుపుకోవటం ఇవన్నీ చేస్తున్నామండి. అందుకు మాకు జీతాలు పెంచాలని మేము అధికారుల్ని కోరుకుంటున్నామండి. మరి ఎలా మొన్నేమో పాదయాత్ర చేసామండి, ఎమ్మెల్యే గారి ఇంటి వరకు చేసాం, చలో పిఠాపురం చేసామండి. ఇప్పుడేమో భిక్ష ఆట పెట్టామండి. అందుకని మా కార్యక్రమము కొంత చూసి ప్రభుత్వాల్ని ఒకసారి వాళ్ళ హృదయాల్లో స్పందించి ఒకసారి మాకు మా బతుకులు చూసండి, ఒకసారి వాళ్ళు స్పందించాలని మాకు జీతాలు సమాన కూలికి సమాన వేతనం ఇమ్మని అని అడుగుతున్నామండి. అంతకంటే ఇంక మేము ఎక్కువ ఏమి అడగట్లేదు. మా ఒకసారి మా కోరికని నెరవేర్చమని మాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.